హ్యావ్ యూర్స్ ఈరోజు ఆంధ్రప్రదేశ్లో కనిపిస్తున్నటువంటి రాజకీయాలు చూస్తూ ఉంటే ఏది రాజకీయం ఏది స్వార్థం లేదన్నప్పుడు ఏది గెలుపు ఏది ఓటమి ఏది జ్ఞానం ఏది అజ్ఞానం ఏది విచక్షణ అర్థమయ్యేవారికి స్పష్టంగా అర్థమవుతూ ఉన్నాయి అర్థం కాకుండా కొంచెం కన్ఫ్యూజన్ ఉన్న వారిని ఇంకొంచెం కన్ఫ్యూజన్ గురి చేస్తాం ఇటువంటి మూమెంట్లో రాయుడు ఫుల్గా క్లారిటీ ఇచ్చేసాడు ఆంధ్రప్రదేశ్ ప్రజానికానికి బట్ కేసినే నాని ఆయన కూడా క్లారిటీ ఇచ్చాడు కానీ అలా కన్ఫ్యూజన్తో జులై సినిమా అనుకుంటా రాజేంద్ర ప్రసాద్ గెంట కొడతా ఉంటాడు అప్పుడు ఈ మన బ్రహ్మాండం వచ్చి సమ్మెదో దొంగతనం చేసి రే అని చెప్పేసి అంటాడు ఎలా తెలిసింది ఏంటి అని చెప్పేసి అంటాడు అప్పుడు ఇత గంటను తీసుకొని కొట్టాలంటే ఇలా కొట్టేయాలంటే ఇలా అన్నట్టు చూపిస్తాడు అలా ఈరోజు రాయుడు గెలవటం అంటే ఎలా అన్నది చూపించాడు కేసు నేను నాని వచ్చేసి తనకు తెలియకుండానే ఓడిపోవటం అంటే ఎలా అన్నది చూపించాడు ప్రాక్టికల్గా మాట్లాడుకుందాం రాజకీయం కాబట్టి ఎప్పుడు ఏదైనా జరగవచ్చు బట్ నాకు అనిపించింది నేను చెప్తున్నా అంబట్రాయుడు వైసీపీ నుంచి బయటికి రావడానికి ముందు అంటే దట్ మీన్స్ వైసీపీలో ఉన్నప్పుడు ఏం చెప్పాడండి జగన్మోహన్ రెడ్డి ఆలోచనలు నాకు నచ్చే జగన్మోహన్ రెడ్డి పనితీరు బాగుంది జగన్మోహన్ రెడ్డి పాలనలో రాష్ట్రం అంత సుభిక్షంగా ఉంది గొప్పగా ఉంది అన్నట్టు వైసీపీలో జాయిన్ అవ్వటానికి ముందు నేను సెకండ్ ఇన్నింగ్స్ పాలిటిక్స్లోకి వద్దామని అనుకుంటూ ఉన్నా బట్ మీన్ వైల్ ప్రజల్లో తిరుగుతా అసలు వాళ్ళు ఏమంటున్నారు తెలుసుకుంటా అండ్ రాష్ట్ర పరిపాలన ఉంది తెలుసుకుంటా అన్నాడు సరే ఈ పరిపాలనకు సంబంధించి రాష్ట్రంలో ప్రజలు పడుతున్న ఇబ్బందుల లేదా ఇప్పుడు వాళ్ళు పడుతున్న సంతోషం ఇవన్నీ నేను గమనించాను సో జగన్ కరెక్ట్ అంటూ వైసీపీలోకి వచ్చాడు వైసీపీలో ఉన్నాడు ఇక వైసీపీ నుంచి బయటకు వచ్చిన తర్వాత ఏమన్నాడండి ట్వీట్ చేశాడు ఏమని నేను కొన్నాళ్ళ పాటు రాజకీయాలకి దూరంగా ఉందామనుకుంటున్నాను సో వైఎస్ఆర్సీపీకి రాజీనామా ఇచ్చేసా అన్నాడు ఆ తర్వాత మనం మాట్లాడుకున్నాం లేదు తిరిగి నేనైతే ఫేస్బుక్లో పోస్ట్లో పెట్టి ఏమనంటే గతంలో అంబట్నాయుడు క్రికెట్లో ఉన్నప్పుడు దురదృష్టం వచ్చి పాపం తనను అంటుకునేది తను మంచి ప్లేయర్ కానీ దురదృష్టం ఏదో ఒక రూపంలో పాపం తనకు అడ్డొస్తూ ఉండేది సెలక్షన్ ప్రాసెస్లో కావచ్చు ఆడేటప్పుడు కావచ్చు రకరకాలుగా బట్ రాజకీయాల్లో దురదృష్టాన్ని ఇతనే వెళ్ళి అంటుకుంటా ఉన్నాడు ఎందుకు తప్పు చేస్తున్నాడు ఇతను అని అనుకున్నా అదే పోస్ట్ పెట్టున్నాను బట్ ఎప్పుడైతే బయటకు వచ్చాడు హా త్వరగానే తెలుసుకున్నాడు తేరుకున్నాడు బయటపడ్డాడు వైసీపీ ఇతను కరెక్ట్ కాదని బట్ రాజకీయాలకు దూరం అన్నాడు అది కరెక్ట్ కాదు రాజకీయాలకు దూరం కాకూడదు రాజకీయాల్లో ఉండాలి అతనికి జనసేన కరెక్ట్ అని చెప్పేసి నేను అన్నా ఎగ్జాక్ట్గా నిన్న మన పవన్ కళ్యాణ్ గారిని జనసేన పార్టీ అఫ్సర్ కలిసి ఏం చెప్పాడు బయటకు వచ్చిన తర్వాత వైసీపీ నుంచి బయటకు వచ్చిన తర్వాత వైసీపీల ముందు ఇతని గురించి ఏం చెప్పారు కొంతమంది ఏమో ఇతనికి టికెట్ ఇవ్వట్లేదు అందుకే బయటకు వచ్చారు అన్న నేను అప్పుడు అన్న టిక్కెట్ ఇస్తారన్న హామీ లేకపోతే అసలు అంబటి రాయిడ్ వైసీపీలోకి ఎందుకు జాయిన్ అవుతాడు సో టికెట్ ఉంది కానీ అతను తెలుసుకోవాల్సింది తెలుసుకుని అందుకే బయటకు వచ్చాడయ్యా అన్న అదేమో ఇట్లా మరికొంతమంది వైసీపీ వాళ్ళు ఏమన్నారు లేదు లేదు ప్రస్తుతానికి వచ్చేసి మరలా క్రికెట్ సైడ్ అతనికి మనసు మళ్ళీంది దుబాయ్లో ఉండే ఐపీఎల్కి వెళ్తున్నాడులే అని చెప్పేసి అన్నారు గారు కూడా ఏం చెప్పాడు ఆ తర్వాత దుబాయ్లో క్రికెట్ ఇట్లా ఉంది సో కాన్స్ట్రెషన్ పెట్టలే అని చెప్పేసి అటు వెళ్తున్నా అన్నాడు సో ఆల్మోస్ట్ ఇక అంతే అమ్మన్నారు ఏ లేదు వయసు అతని తబ్బట్లేదు క్రికెట్ అని చెప్పేసి వెళ్తున్నాడు అదే అనేది అన్నారు బట్ నిన్న ఏం చేశాడు అతను నేను క్రికెట్లోకి వెళ్తున్నా నిజమే కానీ నాకు పవన్ అన్న యొక్క సిద్ధాంతాలు నచ్చాయి వైఎస్ఆర్సీపీలో నేను వెళ్ళా ఉన్నా మొత్తం చూసా నాకు సెట్ అయ్యేటట్టు లేదు అక్కడ వాళ్ళ ఆలోచనలు నా ఆలోచనలు వేరుగా ఉన్నాయి వారికి నాకు ఇక్కడ సింక్ అవ్వట్లా సో నేను అక్కడ ఇవ్వట్లేను అండ్ నాకు తగ్గట్టుగా అక్కడ వచ్చేసి బెస్ట్లో నాకు ఏం కనిపించాల బట్ పవన్ కళ్యాణ్కి సంబంధించి పవన్ అన్న అనుకున్నప్పుడు కొంతమంది మిత్రులు ఏమన్నారంటే జన సైనికుడు నువ్వు జన సైనికుడిగా ఉండాల్సిన అవసరం కూడా లేదు నువ్వు జన సైన్య కూడా ఉండొచ్చురా బాబు ఒకసారి పవన్ అన్న కలు జనసేన అధినేతను కలు ఐడియల్ ఏంటో తెలుసుకో అని అన్నారు సరే ఆయన కలిసే ముందు ఏంటో చూడాలని చెప్పి నేను చూశాను జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఏదైతే కోరుకుంటున్నాడో ఎటువంటి సమాజం అయితే తను ఆకర్షిస్తూ ఉన్నాడు నేను అదే కోరుకుంటూ ఉన్నాను సో నా ఆలోచనలకి పవన్ అన్న ఆలోచనలు బాగా సింక్ అయ్యాయి కాబట్టి నేను జనసేనలోకి వద్దామనుకుంటున్నా వచ్చేసానట్టుగా చెప్పేశాడు బట్ ప్రస్తుతం అయితే దుబాయ్లో ఐపీఎల్ ఉంది కట్టి అటు వెళ్తున్నా అన్నాడు బట్ ఇండైరెక్ట్గా డైరెక్ట్గా ఏం చెప్పేశాడు వైఎస్ఆర్సీపీకిలో వైఎస్ఆర్సీపీలో నేను ఇమ్మడలేను అది నా ఆలోచనలకు దూరంగా ఉంది జనసేనలో నేను ఉండగలను అండ్ జనసేన యొక్క ఆలోచనలు నాకు నచ్చాయి సమాజాన్ని బాగుపరచాలంటే జనసేనలో నేను ఉండాలి జనసేన ఆలోచనతో ముందుకు సాగాలి క్లియర్ క్లారిటీ ఇచ్చేస్తాడు ఏమని ప్రజెంట్ వైఎస్ఆర్సీపీలో ఉన్న వాటితో ఈ సమాజాన్ని బాగుపరచలేం అండ్ అక్కడ వచ్చేసి ఫ్రీడమ్ ఉండదు ఇలా ఇంకా ఈ ప్రజెంట్ వైఎస్ఆర్సీపీ నుంచి బయటకు వస్తున్న వాళ్ళు వైఎస్ఆర్సీపీలో టికెట్లు రానటువంటి వాళ్ళు వాళ్ళంతా చెప్తుండగా మన రాయుడు చాలా గా చెప్పాడు వైసీపీలో వాళ్ళు ఈరోజు రాజీనామా చేసినప్పుడు కర్నూలు ఎంపీ ఐ థింక్ డాక్టర్ సంజయ్ కుమార్ సమ్మెవరో ఆయన ఏం చెప్పాడంటే అంటే బీసీలను అసలు పట్టించుకోరు బీసీల బతుకులు ఇంతే అంటే ఎలా అన్నాడు మొన్నటికి మొన్న సింగనామల ఎమ్మెల్యే జొన్న కూడా పద్మావతి ఆమె ముందు ఒక మాట చెప్పారు తర్వాత ఇంకో మాట చెప్పారు బట్ ఆమెలో క్లారిటీ చిన్న మాట ఏంటంటే నియోజకవర్గంలో పనులు జరగాలంటే అయితే పెద్దిరెడ్డిని కలవాలి లేకపోతే జగన్ రెడ్డి గారిని వెళ్ళి కలవాలి సో డైరెక్ట్గా పనులు అవ్వట్లేదు ఒక ఎమ్మెల్యే అండి డైరెక్ట్ పనులు ఎందుకు కావు ఇక ఇక్కడ ఈయన ఏమన్నారు ఎంపీగా ఉన్నటువంటి ఈయన కర్నూలు ఎంపీ సో జగన్మోహన్ రెడ్డిని కలిసిందే రెండు సార్లు గెలిచిన తర్వాత పనులు కావాలన్నప్పుడు మీ ఎమ్మెల్యే వాళ్ళు చేసుకుంటూ ఉంటారులే అంటారు కొన్ని ఎమ్మెల్యేలతో సమన్వయ సమావేశం జరిగింది అది జరగలేదు అని చెప్పేసి ఏమన్నాడు అసలు వైసీపీ ఉన్నటువంటి అది అయ్యేది కాదు అసలు ఏమాత్రం రెస్పెక్ట్ అనేది ఉండదు ఎస్సీ ఎస్టీ బీసీగా అన్నట్టుగా ఆయన చెప్పుకుంటా వచ్చినాడు మొన్నటిగా మొన్న పెరమలూరు ఎమ్మెల్యే పాద్రసాద్ కూడా అదే చెప్పాడు కదా బీసీగా ఉన్నాను నియోజకవర్గ ప్రజలను ఆదరిస్తున్నారు బట్ మా అదే అతను గుర్తించట్లేదు అని బాధ అతను చెప్పుకుంటూ వచ్చాడు అంతకుముందు పోతలపట్టు ఎమ్మెల్యే ఎంఎస్ బాబు అతను బాధ అతివే ఎస్సీలుగా ఉన్నాము అన్నట్టు ఆ నారాయణ స్వామి ఉప ముఖ్యమంత్రి అతను అతను కూడా వారు అక్కడ ఇండైరెక్ట్గా ఏమన్నా చెప్పినాడంటే ఏదైనా సరే రెడ్డి ఆశీస్సులు ఉండాల్సిందన్నట్టు చెప్పుకుంటూ వచ్చినాడు ఇప్పుడు ఈ కర్నూలు ఎంపీ కూడా ఏమన్నాడు కేవలం జగను జగన్ చుట్టూ కొంతమంది రెడ్డి సామాజిక వర్గం వాళ్ళవే నడుస్తున్నాయి అన్నీ కూడా మిగతా వాళ్ళు పేరుకే ఉన్నారు తప్ప వాళ్ళు చేసుకుంది ఏమీ లేదు అన్నట్టుగా చేయగలిగే ఏమీ లేదు అయిపోయింది అప్పుడు నేను పార్లమెంట్లో పోరాటం కావచ్చు రాష్ట్రం గురించి నేను ఆలోచన చేయడం కావచ్చు ఆ రకంగా కేంద్రం నుంచి రావాల్సిన తీసుకురావడం కావచ్చు సక్సెస్ అయ్యా కానీ ఇక్కడ మాత్రం మా దగ్గర నాకు కనీసం రావాల్సిన గుర్తింపు అందుకని నేను కనీసం కలవాల్సిన వాళ్ళు కూడా కలవలేకపోతుందని చెప్పుకుంటే వచ్చున్నాడు ఇటువంటి మూమెంట్లో రైట్ చెప్పేది ఇక్కడ అన్ని సింక్ అవుతున్నాయో చూసుకోండి అందుకే బయటకు వచ్చాడు గెలుపు అంటే ఏంటి ప్రజలు ఏం కోరుకున్నారు ఎవరి దగ్గర మనం గెలవగలం తెలుసుకున్నాడు జనసేన సైడ్ వచ్చాడు ఇప్పుడు కేసినేని నాని ఈ కేసినేని నాని వచ్చేసి టీడీపీ తరఫు రెండుసార్లు ఎంపీగా గెలిచాడు కానీ వాళ్ళ కుటుంబ విషయాలను తీసుకొచ్చి పార్టీకి అంటగడుతూ అతను మాట్లాడిన కొన్ని మాటల వల్ల టీడీపీ ఉన్నటువంటి కీలకమైన వ్యక్తులు కూడా బాధపడే సందర్భాలను నొచ్చుకున్న సందర్భాలను ఇటువంటి మూమెంట్లో వాళ్ళ తమ్ముని అసలు దరిద్రబు కూడా రానివ్వద్దని చెప్పేసి అంటాడు ఆయన కుటుంబ తాకాదని అంటాడు ఆయన చివరికి ఏం చేశాడు ఇక్కడ వైసీపీ స్టాండ్ తీసుకొని జగన్మోహన్ రెడ్డి కలిసేసి టీడీపీలో వచ్చేసి సరైన గౌరవం లేదనో లేదన్నప్పుడు అక్కడ వచ్చేసి నన్ను తిట్టించారనో రకరకాలుగా మాట్లాడు దీంతో బుద్ధ వెంకన్న అనుకుంటా ఐ సో నా పిల్లల మీద ఒట్టేసి చెప్తున్నా చంద్రబాబు గారు ఏ రోజు కూడా నేను తిట్టమని నాకు చెప్పలేదు నీ పిల్లల మీద ఒట్టేసి చెప్పు కావాలని చంద్రబాబు గారి లొకేషన్ అక్కడ ఇబ్బంది పెట్టారేమో అని చెప్పేసి వాళ్ళు బట్ కేసు సైలెంట్ ఇటువంటి మూమెంట్లో వాళ్ళ కూతురు కూడా ఆల్రెడీ కార్పొరేటర్గా మొండే విజయవాడలో రాజీనామా చేశారు ఇప్పుడు వాళ్ళకి వచ్చేసి ఎమ్మెల్యే టికెట్ అండ్ నేను వచ్చేసి ఎంపీ టికెట్ అని అంటున్నారు మిగతా వాళ్ళు కూడా ఎవరికి అంటున్నారు ఆల్రెడీ వైసీపీలో ఉన్న వాళ్ళకే టికెట్ల విషయంలో నాన్న ఇబ్బంది పడుతున్నాడు ఆయన ఇప్పుడు ఈయన టీడీపీ నుంచి వెళ్ళాడు అఫ్కోర్స్ ఆజీర్మర్చేస్తే వెళ్ళాడు అనుకోండి ఎంపీ పదవి కూడా ఇటువంటి మూమెంట్లో స్ట్రాంగ్గా ఉంది ఈ విజయవాడ లోక్సభ నియోజకవర్గాన్ని సమయం చూసుకుంటూ ఉన్నప్పుడు టీడీపీ ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి గెలిచిన వాళ్ళు వచ్చేసి వైసీపీలో ఉండొచ్చు కాక కానీ ఏది ఎమ్మెల్యే ఒకటి మాట్లాడేది కానీ ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్ చూసుకుంటా ఉంటే రాష్ట్రం అంతా కూడా టీడీపీ జనసేన అంటూ ఉన్నారు ఇక కృష్ణా జిల్లా అయితే క్లీన్ స్వీప్ చేయొచ్చు ఈసారి అంటున్నారు ఏ రకంగా టీడీపీ జనసేన కలిసే వైసీపీ డిపాజిట్ కూడా రావని చెప్పేసి కొన్ని సందర్భాలు అంటూ ఉన్నారు ఇటువంటి మూమెంట్లో మరి ఆయన ఎందుకు కుటుంబ సమస్యలని ఆయన హ్యాండిల్ చేసుకోవాల్సింది పోయి పార్టీ వనకు అగ్రతామూలు ఇస్తున్నప్పుడు కూడా వెతుకుంటూ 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 వెళ్ళి మరి జగన్ దగ్గర కనుగోగొప్పుకొని వైసీపీలో జాయిన్ అయిపోయాడు జాయిన్ అయితే జాయిన్ అయ్యాడు బట్ ఆ తర్వాత వచ్చేసి ఆయన చేసిన విమర్శలు వచ్చేసి ఈవెన్ ఆయన అభిమానులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు టీడీపీ వాళ్ళు కావచ్చు వైసీపీలో కావచ్చు నూట వాళ్ళు కావచ్చు వాళ్ళు సైతం కరెక్ట్గా దీన్ని మాట్లాడింది అనుకుంటా ఉన్నారు ఏకంగా కేసీఆర్ ఏమన్నాడు నాకు టికెట్ ఇవ్వను నేను సార్ సరే గెలుస్తానని అన్నాడు ఇండిపెండెంట్ తర్వాత సంగతి ముందు ఏదో పార్టీలో జాయిన్ అవ్వాలని చెప్పేసి ఎవరు చెప్పారంటే కానీ వైసీపీలో జాయిన్ అయిపోయాడు సో నాకు అనిపిస్తుంది నేను క్లా చాలా క్లారిటీగా చెప్తున్నాను అమ్మటి రాయుడు గెలుపు అన్నది ఎక్కడ ఉంది ప్రజలు ఏం కోరుకుంటున్నారు అన్నది కరెక్ట్ వేళ ఆలోచించాడు బట్ నాని మరి ఆయన పర్సనల్ ఈగోనా లేదనప్పుడు ఆయన పర్సనల్గా ఏమైనా ఆలోచనలా ఇవే తెలియదు కానీ బట్ ఫ్యామిలీ ఇష్యూస్ని పొలిటికల్ పాలిటిక్స్ ముడిపెట్టేసి తనకు మంచి గవర్నమెంట్ ఉంటే ఆ టీడీపీని వదులుకొని వైసీపీ సైడ్ వెళ్ళిపోయాడు ఆల్రెడీ వైసీపీకి వెళ్ళినటువంటి వాళ్ళే కాక లేక మేము నాన్న ఇబ్బందులు పడుతున్నారు కొంతమంది బయటకు వస్తున్నారు అంబటి రాయడలేదు ఇప్పుడు ఈయన వెళ్ళాడు పరిస్థితి ఏంటి లెట్స్ వెయిట్ అండ్ సేమ్